Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శిలో అయ్యప్ప నగరోత్సవ కార్యక్రమంలో స్థానికులను ఆకట్టుకున్న మహిళలచే నిర్వహించిన కోలాట ప్రదర్శన. దర్శిలోని కొత్తపాలెంలో మహిళామణులు నిర్వహించిన ప్రత్యేక కోలాట ప్రదర్శన ఎంతో ఉత్సాహంగా కొనసాగింది. మునుపెన్నడూ లేని విధంగా అయ్యప్ప స్వామి చిత్రపటం ఊరేగింపులో ఈ కోలాట ప్రదర్శన ఒక ప్రత్యేకత సంతరించుకొని ఆ ప్రాంతవాసుల మన్ననలు పొందుట విశేషం. ఈ కార్యక్రమం కొనసాగుచున్న ప్రదేశంలోని వారు వడపప్పు, గుగ్గిళ్ళు పంచిపెట్టారు.